NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డ్రగ్స్ రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని డిఎల్ఎస్ఏ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జ్ కరుణకుమార్ పిలుపునిచ్చారు. శుక్రవారం చిత్తూరు నగరంలోని శ్రీ వివేకానంద డిగ్రీ కళాశాలలో డ్రగ్స్పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్కు బానిస కాకుండా ఉండాలన్నారు. డ్రగ్స్ విక్రయించడం, సరఫరా చేయడం, వినియోగించడం చట్టరీత్యా నేరమన్నారు. మాదక పదార్థాలను వినియోగించడం వల్ల విద్యార్థి జీవితం నాశనమైపోతుందన్నారు. భావి భారత పౌరులుగా సమాజానికి ఆదర్శంగా ఉండాలని డ్రగ్స్ నిషేధంపై చట్టాలలో ఉన్న అంశాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ వెంకట్ నాయుడు, డైరెక్టర్ సురేఖవాణి, 400 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
Stands up to the cause. <laughs> So, thanks. Oh, preparing for IAS. Okay. Then we will see her as a future IAS or IPS officer of this country. What do you want to become? IAS or IPS? IAS. The brief interruption. <laughs> So, Vivekananda College అంటే తెలుసు కదా మీకు? Who is Vivekananda? Who is Vivekananda? Who is Vivekananda? He's a great man with, no, I don't agree with Farzana. <laughs> Because a man or a woman has every right to agree or disagree. Anyone? Who is Vivekananda? Huh? Who is Vivekananda? Definitely Vivekananda is not Venkata Naidu garu. <laughs> Definitely not. But who is Vivekananda? Because your college correspondent, being the founder of this college, chosen the name Vivekananda. So I request him on behalf of myself and Excise Superintendent Garu to display complete information about Vivekananda in your college. So who is Vivekananda anyhow? Huh? Youth? అర్థం కాలేదు, అర్థం కాలేదు. ఎవరండి వస్తారు ఇక్కడ ముందుకు వచ్చి చెప్తారు. వివేకానంద ఎవరు? Welcome. But you are not Vivekananda. <laughs> You are Vivekananda? Yeah. Then who is Vivekananda?
He is a poet, sir. He born in Kolkata, sir.
Calcutta.
He has given a January 12th youth festival for us.
Youth festival, okay. Okay. Still okay, but not exactly. So, but computer science. Pradeep గారు చెప్పినట్టుగా Swami Vivekananda is a great monk and philosopher. Madam కూడా ఫిలాసఫర్ అన్నారు. Is a monk first. So what is so great about him? So great. మనం అందరం పుడుతున్నాం. ఆయన ఎప్పుడో 1932 36 ఆ ప్రాంతంలోనే అసలు ఈ ప్రపంచాన్ని వదిలేశారు. At the age of 32 years. Just he was there in this world 32 years అంతే. Maybe maximum 33 I suppose, if I'm correctly saying. మరి అలాంటి వ్యక్తి 33 సంవత్సరాల వయసులో చనిపోయి 1936లో ఎక్కడో చనిపోయిన ఆ వ్యక్తి కోసం ఈ రోజు కూడా ఎన్నో కాలేజీలు, ఇది ఒక్క కాలేజే కాదండి, మీరు దేశవ్యాప్తంగా వివేకానంద పేరు మీద ఉన్న కాలేజెస్ మీరు చూస్తే కొన్ని లక్షల కాలేజీలు ఉంటాయి.
మరి ఏంటి మాంక్ అంటున్నారు? Who is a monk?
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.